See, first of all, Rishabh Pant ఆడటమే పెద్ద న్యూస్. 2024 TATA IPLకి ఇది చాలా పెద్ద న్యూస్. బ్యాక్ టు బ్యాక్ రెండు హాఫ్ సెంచరీస్ కూడా తన బ్యాట్ నుంచి చూసాం, which is really phenomenal.
Correct.
మంచి డైవ్ క్యాచెస్ పట్టడం చూసాం, that is also very good. Last మ్యాచ్లో ఎక్కడో కొద్దిగా గొప్ప ఇబ్బంది పట్టినట్లుగా అనిపించింది, కొంచెం లింప్ చేస్తున్నట్లుగా కూడా అనిపించింది. Probably he's taking too much. See, ఇక్కడ ఈ ప్రాబ్లం ఏంటంటే, it's not just about his skills with the bat and with the gloves, but captaincy బాధ్యతలు కూడా ఉన్నాయి. ఆ స్ట్రెస్ కూడా తన పైన నడుస్తుంది. సో క్లియర్గా మనం ఎర్లీగా రిషబ్ Pant గురించి రాసే కన్నా కూడా, రైట్ ఆఫ్ చేసే కన్నా కూడా రిషబ్ పంత్కి ఆ సమయం ఇవ్వాలి. ఇచ్చిన తర్వాత ఈవెన్ జట్టు కూడా రిషబ్ పంత్ని ఆ ఫ్రీడమ్ ఇచ్చేయాలి. సో తన నుంచి హై ఎక్స్పెక్టేషన్స్ కనుక వస్తే కనుక డెఫినెట్గా ఇంకా ఇంకా ప్రెషర్లోకి వెళ్ళే అవకాశం ఉంది రిషబ్ Pant రైట్ నో. ఇంకోటి ఏంటంటే, దీని తర్వాత వరల్డ్ కప్ కూడా రాబోతుంది. అది కూడా బ్యాక్ ఆఫ్ the mind తన మీద ప్లే అవ్వచ్చు. నా సజెషన్ ఈవెన్ రిషబ్ పంత్కి ఏంటంటే, you just go as a Delhi captain. Delhi క్యాపిటల్స్కి క్యాప్టెన్గా వెళ్ళు. నీ కీపింగ్ నువ్వు చేయి, నీ బ్యాటింగ్ నువ్వు చేయి, నీ rest all will be taken care of. ఏ విధంగా అయితే ఫస్ట్ బ్యాక్ టు బ్యాక్ రెండు హాఫ్ సెంచరీస్ కొట్టాడో అదే కొనసాగించాలి. ఈ గ్రౌండ్ కూడా తనకి సూట్ అవుతుంది, స్మాల్ గ్రౌండ్ కాబట్టి.